తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒకరు వైసీపీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాలు మానుకుని జాగ్రత్తగా మాట్లాడాలని ఆయన హెచ్చరించారు. తాము రోడ్డుపైకి వచ్చి మాట్లాడేందుకు వైసీపీకి అవకాశం ఇస్తున్నామని, కానీ గత 5 ఏళ్లు తమ పాలనలో ఒక్కరోజు కూడా ప్రజా సమస్యలపై మాట్లాడేందుకు వైసీపీకి అవకాశం ఇవ్వలేదని, సిగ్గు మానం ఉంటే గుండెల మీద చేయి వేసుకుని ఆలోచించుకోవాలని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేరని, మహేష్ బాబు సినిమాలోని విలన్ లాగా ఇతరులు ఏడుస్తుంటే నవ్వే సైకాలజీ కలిగిన వ్యక్తని ఆయన విమర్శించారు. డాక్టరేట్ కోసం ప్రయత్నిస్తున్న మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ మెడికల్ కాలేజీలపై మాట్లాడిన తీరు హాస్యాస్పదంగా ఉందని టీడీపీ నాయకుడు అన్నారు. తాము నిర్మించిన రోడ్లపైనే ప్రయాణిస్తున్న ఆమెకు తాము చేసిన అభివృద్ధి కనిపించడం లేదా అని ప్రశ్నించారు.
23 కేసులు పెట్టినారు. ధర్నాలు చేస్తే, ప్రజా సమస్యల మీద గళమిప్పాలంటే హౌస్ అరెస్ట్, ఇళ్లల్లే పోలీసులు వచ్చి కూర్చునేవాళ్ళు. మీ ఇళ్ళల్లోకి ఏమన్నా పంపిస్తానా ఈరోజు? మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్, మీరు కట్టిండే మెడికల్ కాలేజీలో అసలు పిల్లర్స్ వేసేది వదిలేస్తే గుంతలు పడి నీళ్లుంటే దాంట్లో పోయేసి స్నానాలు చేయమన్నట్లు రాజకీయం చేసి చూస్తారు. మీకు తెలిసిన రాజకీయం అది. ఆడ మనిషి, అందులో డాక్టరేట్ కోసం ప్రయత్నం చేస్తాను, హాఫ్ నాలెడ్జ్ వాళ్ళని మాట్లాడుతాను. నీకు ఫుల్ నాలెడ్జ్ ఉంది కదమ్మా, మొండిగోళ్ళు కనపడలేదా? కదిరికి వచ్చినావు, చెప్పా పెట్టకుండా గాండ్లపేట పోయినావు, అభివృద్ధి లేదని మాట్లాడతావు. మేమేసిన రోడ్డు మీద పోయినావు తల్లి నువ్వు. ఇప్పటికి నువ్వు నిన్ను ఎందుకు సమాధానం చెప్పాల్సి వస్తుందంటే, అనివార్యంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే మాటలకు అందరూ కూడా సమాధానం చెప్తాం. మేము ఖచ్చితంగా రాజకీయాలే మాట్లాడతాం. మేము మీ కళ్ళకా నీళ్లు కనపడలేదా? మళ్ళీ ఏదో వేదికగా పిలుస్తుందంట. అంటే ఇది ఒక ప్రహసనం అయిపోయింది. ఎట్లా లేయేది కాదు, పోయేది కాదు, లేస్తే మనిషిని కాదన్నారు. వీడు లేసేది లేదు, వాడు పెట్టేది లేదు. ఈ రకమైన ధోరణితో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకా మూర్ఖపు ఆలోచనలే మీకు. మీకు హాఫ్ నాలెడ్జే మేడం, మీకు ఫుల్ నాలెడ్జ్ అయితే లేదు. ఇదంతా half knowledge, outdated politician strategy. కాంటెంపరీలో Gen Z వచ్చేసింది తల్లి. నువ్వు జెన్జీ కాదేమో. జెన్జీ దగ్గరికి వచ్చినప్పుడు they are more productive, though they are more realistic and they are more materialist. వాస్తవాలే మాట్లాడతారు, వాస్తవంగానే బతుకుతారు, వాస్తవాలే ఆచరిస్తారు, ఉత్పాదకతను పెంచుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని within no time complete చేసేటువంటి జనరేషన్ ఉన్నటువంటి పరిస్థితి. ప్రజలకు మంచి చేసే విధానంలో ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి. కానీ అడ్డగోలుతనంగా అపోహలు సృష్టించి అబద్ధాలు ఆడుతూ రాజకీయ లాభాపేక్ష పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఆలోచన విధానం. అందుకే ఆయన్ని సైకో జగన్ అంటారు. ఆయన మామూలుగా మనస్తత్వమే ఒక రకమైనటువంటి పెక్యులియర్ సైకాలజీ. అదేదో సినిమా వచ్చింది చూడండి ఒకటి, మహేష్ బాబు సినిమా, ఎవరో ఏడుస్తా అంటే నవ్వుతా అంటాడు, ఆ టైప్ సైకాలజీ.